హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే చూడండి, మా బాబు హుండీలో దాచిపెట్టుకున్న డబ్బులు అయితే మీకు చూపిస్తాము. ఎంత దాచిపెట్టుకో ఉన్నాడో, ఒక సంవత్సరం అంతా దాచిపెట్టుకున్నాడు ఫ్రెండ్స్. రోజు అయితే హుండీలో వేస్తూ ఉంటాడు. నేను ఇచ్చిన, మా నాన్న ఇచ్చిన, ఇంకా వాళ్ళ మామయ్య ఎవరిచ్చిన డబ్బులన్నీ దీంట్లో అయితే వేసి పెడతా ఉంటారు హుండీలో. ఈరోజు అయితే వాళ్ళ డాడీ చేత హుండీ అయితే మేము పగలగొట్టేస్తున్నాము. మేమైతే వాళ్ళ డాడీ కువైట్ నుంచి వచ్చిన తర్వాతే హుండీ పగలగొట్టాలనుకున్నాము. ఇంకా వాళ్ళ డాడీ వచ్చిన తర్వాతే వాళ్ళ డాడీ చేత ఇంకా హుండీ అయితే పగలగొడతా ఉన్నాము. చూసేయండి ఫ్రెండ్స్, వాళ్ళ డాడీకి గిఫ్ట్ అయితే తీసుకుందాం అనుకున్నాము ఈ మనీతో. ఇంకా మా హస్బెండ్ అయితే లెక్కేస్తూ ఉన్నారు. ముందైతే నోట్లు లెక్కేస్తూ ఉన్నారు ఫ్రెండ్స్, ఇంకా తర్వాత అయితే చిల్లర లెక్కేస్తారు. చూడండి, అన్నీ కలిపేస్తున్నాం కాబట్టి అన్నీ సపరేట్ చేస్తున్నాం. ముందైతే నేను మా వారు కలిసి 5 రూపాయల బిళ్ళలు అయితే నేను ఏరుతా ఉన్నాను. 2 రూపాయల బిళ్ళలన్నీ మా హస్బెండ్ అయితే వేరుతా ఉన్నారు. అన్నీ అయితే ఇప్పుడు సపరేట్ చేయాలి ఫ్రెండ్స్. సపరేట్ చేసిన తర్వాత ఒకసారి అయితే చూపిస్తాను, చూసేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మేమైతే ఇంకా అన్నీ సపరేట్ చేసేసాం. 5 rupees coin, 2 rupees coins, 10 rupees coins, 20 rupees coins, ఇంకా 100 రూపీస్ కాయిన్స్. చూసేయండి, 5 రూపీస్ కాయిన్స్ అయితే మా దగ్గర 88 అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా 2 రూపీస్ అయితే 213 కాయిన్స్ అయితే ఉన్నాయి. 1 రూపీ అయితే 151 ఉన్నాయి. 100 రూపీస్వి అయితే 3 ఉన్నాయి. 10 రూపీస్వి 3 ఉన్నాయి. 20 రూపీస్వి 5 ఉన్నాయి. టోటల్ అయితే చూడండి ఫ్రెండ్స్, ఇంకా 1457 రూపీస్ అయితే అయింది. ఇంకా ఈ అమౌంట్ అయితే మేము చూడండి వెంకటగిరిలో గోల్డ్ షాప్కి అయితే తీసుకొచ్చేసాం. మా హస్బెండ్ కోసం తీసుకుందాం అనుకున్నాం గిఫ్ట్. మా హస్బెండ్ బాబు కోసమే తీసుకుందాం అని చెప్పారు. చూడండి, చైన్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఫైనల్గా ఎలా ఉందో కామెంట్ చేసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసేయండి ఫ్రెండ్స్. ముందుగా అయితే నా వీడియోస్ అన్నీ చూడాలనుకుంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ ఇయర్ హుండీ డబ్బులు అయితే అయిపోయాయి. ఇంకొక హుండీ అయితే నింపుతున్నాడు ఫ్రెండ్స్ మా బాబు. బాయ్.